అండి, మీరందరూ బాగున్నారండి? పప్పు menthikura అండి. తయారు చేసే విధానం, పదార్థాలు: pappu, menthikura, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు, ఉప్పు, కారం. పప్పు menthikura అండి ఒలుచుకుంటున్నానండి. ఒలిచేసుకున్నాను, కడిగేసుకున్నాను శుభ్రంగా. pappu కూడా కడిగేసుకున్నాను కదా. menthikura వేసుకుంటున్నాను అందులోని పప్పులోని. ఒక కప్పు pappu, కరివేపాకు కూడా వేసుకున్నాను, ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకున్నాను, చింతపండు కూడా వేసుకున్నాను, చిటికుడు చింతపండు, పసుపు చిటికుడు, 2 స్పూన్లు కారం, ఉప్పు 2 స్పూన్లు ఉప్పు, తగినన్ని నీళ్ళు వేసుకుని మూత పెట్టుకుని విజిల్ రైస్ విజిల్ రావాలి. pappu ఉడకపెట్టుకున్నాను. ఉడికిపోయిందండి, విజిల్ వచ్చింది కదా. ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు. ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు దోరగా వేగాలి కదండి. వేగిపోయి పోపులన్నీ వేసుకున్నాను. వేగిపోయి pappu మీద చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అందులో పోపులు వేసుకున్నాను, కలిపేసుకున్నాను. పోపులు అన్నీ వేసుకుని కలిపేసుకున్నాను కదా. కాంపిటీషన్ దొండకాయ ఫ్రై, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు, దొండకాయలు. దొండకాయలు చిన్న ముక్కలు కోసుకోవాలి, అటు ఇటు తీసుకుని కోసుకోవాలి చిన్న ముక్కల కింద. ఉల్లిపాయ తొక్కలు తీసుకుని పొడవుగా కోసుకోవాలి, కడుక్కొని శుభ్రంగా పొడవుగా కోసుకుంటున్నాను ఉల్లిపాయలు. ప్యానం పెట్టి ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్. ఉల్లిపాయలు వేసుకున్నాను, దోరగా వేగాలి. మినపప్పు, ఎండుమిరకాయలు, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని దోరగా వేపుకోవాలి. మూత తీసుకుని మూత చూసుకున్నాను కదా, మగ్గిపోయింది కదా. ఈ దొండకాయలు వేసుకుంటున్నాను. దొండకాయలు కూడా బాగా మగ్గాలి.
మూత పెట్టుకుంటున్నాను. మూత తీసి చూసుకుంటున్నాను. మగ్గింది. ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా మగ్గాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా బాగా మగ్గుతుంది. మూత పెట్టుకుని మూత తీసి చూసుకుంటున్నాను. మగ్గిపోయింది. హౌస్ అండి క్లీన్ చేసుకుంటున్నాను.
చాలా బాగుంది, సూపర్.
సూపర్, చాలా బాగుంది. మా వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.